విగ్రహాల వద్ద రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఈ నిరసన ప్రదర్శన కార్యక్రమాన్ని మనం నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు మన విశాఖ నగరంలో ప్రప్రథమంగా మన ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు గారు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు ఇక్కడ విచ్చేయడం జరిగింది. వారికి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున స్వాగతం తెలియజేసుకుంటూ, మన దేశంలో జరుగుతున్నటువంటి విషయాలు మనందరికీ తెలుసు. ప్రధానంగా రాహుల్ గాంధీ గారు చేస్తున్న చేస్తున్నటువంటి భారత్ జోడో యాత్రలో అనేకమైనటువంటి ఆటంకాలు కల్పించి అనేక మంది ప్రధానంగా భారతీయ జనతా పార్టీ మధ్యస్థ శక్తులు కావాలని చెప్పి ఒక పథకం ప్రకారం భారతదేశ స్టేట్స్ లో మణిపూర్లో మొదలుపెట్టినటువంటి భారత్ జోడో యాత్రకి అనేకమైనటువంటి విధ్వంసకరమైనటువంటి విషయాలు తెలుసు. ఏ విధంగా కుట్రపూరితంగా ఈ భారత్ జోడో యాత్రని నిలిపివేయాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నటువంటి నేపథ్యంలో నిన్న మొన్న మన దేశం అనేక సంఘటన సాక్షాత్తు మన ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అస్సాం అధ్యక్షుడిని అటాక్ చేసినటువంటి పరిస్థితి. ఏ విధంగా కుట్రపూరితంగా పార్టీ కాంగ్రెస్ అందరినీ కూడా విధ్వంసానికి గురి చేసి భయపెట్టి భారత్ జోడో యాత్రను నిలిపివేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నటువంటి కార్యక్రమానికి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఆంధ్రప్రదేశ్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ గారు పార్లమెంట్ సభ్యులు వారు చేశారు. అదేవిధంగా సిడబ్ల్యూసీ సభ్యులు చేశారు. అలాగే సిడబ్ల్యూసీ సభ్యులు కేరాజ్ గారు చేశారు. పార్లమెంట్ సభ్యులు డాక్టర్ కె రామచంద్రరావు గారు, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ కార్యదర్శి మాజీ మంత్రి జేడీ సింగ్ గారు, మరి ఈ ప్రాంతాలకు సంబంధించి ఇన్ఛార్జ్ అయినటువంటి రాజేష్ రెడ్డి గారి నేతృత్వంలో ఈరోజు విశాఖ నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
రాహుల్ గాంధీ గారి భారత్ జోడో న్యాయయాత్ర ఉద్దేశము మన భారతదేశంలో మన హక్కుల కోసం కొట్లాడాల్సిన అవసరం వచ్చింది కాబట్టి, భారత పౌరుల హక్కులు కూడా వాళ్ళకి అందటం లేదు కాబట్టి భారతదేశ పౌరుల హక్కుల కోసం కొట్లాడే దిశగా రాహుల్ గాంధీ గారు భారత్ జోడో న్యాయయాత్ర మొదలుపెట్టారు. అంతకు ముందు చేసిన భారత్ జోడో పాదయాత్రలో రాహుల్ గాంధీ గారు నాలుగు వేల కిలోమీటర్లు పైగా పాదయాత్ర చేస్తే అడుగు అడుగున ఎక్కడ వీలైతే అక్కడ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్న ప్రభుత్వాలు అయితేనేమి, బీజేపీ అయితేనేమి దాడులు చేశారు. కొట్టడం కూడా కట్టలతో కొట్టడం చేశారు.
హలో.
అనేక రకాలుగా హింసించడం జరిగింది. నిన్న అస్సాంలో రాహుల్ గాంధీ గారు స్వయంగా భారత్ జోడో న్యాయయాత్ర చేస్తుండగా హఠాత్తుగా బీజేపీ గుండాలు గుంపులు గుంపులుగా వచ్చి భారత్ జోడో న్యాయయాత్రలో పాల్గొంటున్న వాళ్ళని మీద దాడులు చేసి వాళ్ళని గాయపరచడం జరిగింది. ఎందుకు ఇలా చేస్తున్నారు అని రాహుల్ గాంధీ గారు స్వయంగా దిగి వాళ్ళని ఎదురు రాహుల్ గాంధీ గారు కూడా క్షమాపణ పెట్టే ప్రయత్నం చేసి ఆఖరికి పెద్ద గొడవ నిన్న అస్సాంలో ఈ విషయం జరిగితే అస్సాంలో ఉన్నది బీజేపీ పార్టీకి చెందిన ముఖ్యమంత్రి. మరి ఇప్పుడు బీజేపీ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రంలో కనీసం ప్రశాంతంగా శాంతియుతంగా చేపట్టిన ఒక యాత్రను కూడా చేయలేకపోతే దీన్ని ప్రజాస్వామ్యం అంటారా అని మోడీ గారిని ప్రశ్నిస్తున్నాం. మోడీ గారు సమాధానం చెప్పాలి. ఈ రాష్ట్రంలో ప్రజలందరూ ఉన్నారా, లేకపోతే కేవలం బీజేపీ పార్టీ కార్యకర్తలు, బీజేపీ పార్టీకి చెందిన నాయకులు, ఆర్ఎస్ఎస్, విహెచ్పి ఇలాంటివి మీకు మాత్రమే చెందిన వాళ్ళు ఈ దేశంలో ఉండాలా? ప్రశాంతంగా ఉద్యమాలు కూడా చేసుకునేవారా? ప్రజల కోసం కనీసం కొట్లాడనివ్వరా అని మోడీ గారిని అడుగుతున్నా. మోడీ గారు దేశ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఈ రోజు రాహుల్ గాంధీ గారు అస్సాంలోనే ఒక గుడికి అనుకుంటే ఆ గుడికి కూడా రాహుల్ గాంధీ వెళ్ళకూడదు, అనుమతి లేదు అని అనుమతి నిరాకరించారు. బీజేపీ ప్రభుత్వము అస్సాంలో ఉంది, ఆ ప్రభుత్వం అనుమతిని నిరాకరించారు. ఎందుకు నిరాకరించారు అని అడిగితే, ఎక్కడో అయోధ్యలో రామ మందిర ఏర్పాట్లు జరుగుతున్నాయి, ఆ కార్యక్రమం అక్కడ జరుగుతున్న సమయంలో ఇక్కడ అస్సాంలో రాహుల్ గాంధీ గారు గుడికి వెళ్ళకూడదట. అంటే గుడికి వెళ్ళడానికి కూడా మోడీ గారి పర్మిషన్ కావాలా? గుడికి వెళ్ళడానికి కూడా బీజేపీ కావాలా? గుడికి వెళ్ళడానికి కూడా బీజేపీ కార్యకర్త, నాయకుడే, లేకపోతే ఆర్ఎస్ఎస్, లేకపోతే విహెచ్ వీళ్ళ ఈ సభ్యులే అయ్యి ఉండాలా? సామాన్య ప్రజలకు కనీసం గుడికి వెళ్ళే హక్కు లేదా?
ఎందుకు నిరాకరించారో మోడీ గారు చీఫ్ మినిస్టర్ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇలా అడుగు అడుగు పాలన ప్రతి చోట ఎక్కడ వీలంటే అక్కడ ఎలా ఎలా ఇంత నీచమైన పరిపాలన చేస్తుంటే దీని డెమోక్రసీ అని ఎలా అంటారు? ప్రజాస్వామ్యం సమాధానం చెప్పాలి. ఈరోజు రాహుల్ గాంధీ యాత్ర పక్కన జరిగిన ఈ దాడులకు నిరసనగా మహాత్మా గాంధీ గారి విగ్రహం దగ్గర కాంగ్రెస్ పార్టీ ఈ ధర్నా చేపట్టడం జరిగింది. ఈ నిరంకుశ పాలన ఆగాలి. ఈ ప్రజాస్వామ్యంలో బీజేపీ పార్టీ మోడీ గారు గుర్తు పెట్టుకోవాలి. ప్రజాస్వామ్యంలో శాంతియుతంగా చేస్తున్న ఏ కార్యక్రమం ప్రతిపక్షాలు చేసుకోవాలి. మరొకసారి మోడీని హెచ్చరిస్తున్నాం. ఎలక్షన్ ప్రజలు గమనిస్తున్నారు. మీ నిరంకుశ పాలన ఆపకపోతే ప్రజలు మీకు బుద్ధి చెప్పే సమయం వచ్చిందని మోడీ గారు హెచ్చరిస్తున్నాం. క్షమాపణ చెప్పాలి. కాంగ్రెస్ పార్టీకి చెందిన రాహుల్ గాంధీ గారి యాత్రని ఇంత నీచంగా అడ్డుకోవడం అన్నది ప్రజాస్వామ్యంలో ఎవరు సహించని విషయం.
వస్తుందన్నా?
రాహుల్ గాంధీ గారికి క్షమాపణ చెప్పాలని కూడా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. Down, down.
చేస్తున్నావా?
ఉత్తరాంధ్ర వర్కింగ్ ప్రెసిడెంట్ రాకేష్ రెడ్డి గారిని ప్రమాణ స్వీకారం చేస్తున్నారు.
సతే.
రాజేష్ రెడ్డి గారు, రాజేష్ రెడ్డి గారు.